దంత వైద్యానికి సంబంధించినంత వరకు అన్ని రకాల చికిత్సలని మా దగ్గర ఇవ్వటం జరుగుతుంది మహావీర్ డెంటల్ సెంటర్లో. దాంట్లో పుచ్చిపళ్ళకి, నొప్పి వచ్చిన పళ్ళకి ఫిల్లింగ్స్ కానీ, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కానీ, అలానే బ్రిడ్జెస్ కానీ, ఊడిపోయిన పళ్ళకి పళ్ళు ఫిక్స్ చేయటం కానీ, డెంటల్ ఇంప్లాంట్స్ కానీ, సహజ సిద్ధంగా రూట్తో మేము మొట్టమొదటి ఇంప్లాంట్ 1992లో చేసాం మహావీర్లో. అప్పటికి అసలు సౌత్ ఇండియాలో ఎవరు చేయలే, రాజు అనే ఒక పేషెంట్కి. ఇక్కడ ట్రైనింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. అలానే మేము నోటి క్యాన్సర్ని ఎర్లీ స్టేజ్లో కూడా మేము కనుక్కోవటానికి ఇక్కడ చేస్తూ ఉంటాము. సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్, నోరు తెరుచుకోలేని వాళ్ళకి మేము ఆపరేషన్లు చేస్తాం. టెంపోరోమాండిబులర్ జాయింట్ యాంకిలోసిస్ అంటారు. దవడలు మూసుకుపోయిన వాళ్ళకి, 30 సంవత్సరాలు, 26 సంవత్సరాలు, 40 సంవత్సరాలు నోరు తెరవని వాళ్ళకి ఈ దవడ జాయింట్లు వెల్డింగ్ అయిపోయినట్టుంటే వాళ్ళకి మేము ఇదంతా ఓపెన్ చేసి దవడలు ఆ ఫ్యూజ్ అయిన తీసేసి చెస్ట్లో నుంచి జాయింట్స్ పెట్టి ఆపరేషన్ చేస్తాం. దవడలకి, ముఖానికి దెబ్బలు తగిలినప్పుడు, బ్రేక్ అయినప్పుడు, ఫ్రాక్చర్స్ అయినప్పుడు వాటిని పూర్వాకృతికి తీసుకొచ్చి సహజంగా ఉన్నట్టుగానే అంతకు ముందులో ఫోటోలో ఉన్నట్టుగానే చేస్తాం. ఇది మ్యాక్సిలో ఫేషియల్ సర్జరీ అంటారు. అలానే ట్యూమర్స్, దవడల లోపాలకు కానీ ఏదన్నా ఉంటే ఆ ట్యూమర్స్కి ఆపరేషన్లు చేస్తాము. ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్ అంటారు. ఇర్రెగ్యులర్గా ఉన్న టీత్ని క్లిప్స్ పెట్టి, ఇన్విజిలైన్స్ పెట్టి, అలైనర్స్ పెట్టి చేయటం, అది ఇప్పుడు అత్యుత్తమైన పద్ధతి, అవి చేస్తాం. ఇవే కాకుండా ఆర్థోగ్నాటిక్ సర్జరీని ఒకే రోజులో ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, దవడలు ఉంటే కనుక కరెక్ట్ చేయటం.